అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనానికి వచ్చినాం. ఉదయాన్నే 7 గంటలకి టెంపుల్ క్లోజ్ అవుతుందట. లోపల video not available, cameras not available. అందుకే బయట నుంచలే వీటిని ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఇటు కోనేరు ఉంది, ఇందులో మాత్రం స్నానం చేయనియరు. మంచిగా ఉంది లొకేషన్. పద్మనాభ స్వామి టెంపుల్ చూడొచ్చు మీరు దగ్గర నుంచి క్లోజ్గా. ఓన్లీ మార్నింగ్ 7కి క్లోజ్ చేస్తారు, మళ్ళీ 8కి ఓపెన్ చేస్తారు. టైమింగ్స్ ఉంది కాబట్టి కంప్లీట్గా తొందరగా వెళ్ళడం జరుగుతుంది. VIP దర్శనంలో మనం దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం జస్ట్ ఇప్పుడే. చూడొచ్చు, మన బ్యాక్ సైడ్ ఉంది అనంత పద్మనాభ స్వామి టెంపుల్. చాలా ఎంత ఎగ్జైటింగ్ అంటే అంత ఎగ్జైటింగ్ ఉంది. నిజరూప దర్శనం అనేది మనకు కలిగింది. Thank you స్వామి. ఇందులో నుండే లోపలికి వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ చెకింగ్ వద్ద మొబైల్స్ కానీ మగవాళ్ళు అయితే అంగీ కూడా వేసుకొని ఇవ్వడం లేదు, కేవలం ధోతి మాత్రమే. లేడీస్ అయితే మామూలు డ్రెస్లో రానివ్వరు. చీర లేదా మామూలు డ్రెస్ అయితే దాని చుట్టూ పంచె లాంటిది కట్టుకోవాలి. వీళ్ళంతా ఫోటోషూట్ తీస్తున్నారు. చూడొచ్చు, ఇంకా దగ్గర దాకా వెళ్తున్నాం మనం. అంటే మెట్ల వరకు వెళ్ళి అక్కడ నుండి ఒక ఫోటో తీద్దామని చెప్పి. సెక్యూరిటీ అయితే హై సెక్యూరిటీ ఉంది చాలా వరకు. మా షైన్ అయితే వస్తుంది. ఇదే గోపురం. చివరగా మనం ఇక్కడ నుంచి ఈ వైపు నుంచి ఎగ్జిట్ అవుతాం, ఆ వైపు నుంచి ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ దగ్గర చూడొచ్చు, పోలీస్ చెకింగ్ బాగుంది. లోపల కూడా చాలా చెక్ చేస్తున్నారు. టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఒక్కసారైనా కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలని అనిపిస్తుంది. ఇది చూడొచ్చు, దీని ముంగటిది ఈస్ట్ స్ట్రీట్ ఇది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మేము తిరుగు ప్రయాణం వేరే చోటుకి వెళ్ళడం జరుగుతుంది. చాలా మంచి చాలామంది దర్శనం కోసం అయితే వచ్చారు. అయితే మేము ఉదయం రావడం మాకు చాలా మేలయ్యింది. ఎందుకంటే ఇంతమంది ఇక్కడికి వస్తారని చెప్పి అనుకోలేదు. చాలామంది అయితే దర్శనం కోసం వచ్చారు. చూడొచ్చు మనం ఎంతమంది ఉన్నారు. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. సూర్య భగవానుడు ఈరోజు కనిపించింది మనకు, నిన్నటి నుంచి మొత్తానికి కనిపించలేదు. అనంత పద్మనాభ స్వామి యొక్క కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని మరొక్కసారి వేడుకుంటూ స్వామికి ఇప్పుడే దర్శనం ముగించుకొని శివ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సిటీ చూడొచ్చు, చాలా బాగుంది.
కేరళ అందాలను చూడొచ్చు, చాలా చక్కగా ఉన్నాయి. చిన్న రోడ్డు నుంచి మనం వెళ్తున్నాం శివుని దర్శనం చేసుకునేందుకు. ఇక్కడ నుండి మనం అజిమల శివ టెంపుల్కి వెళ్తున్నాం. చూడొచ్చు, ఇదే route.
In 300 meters, turn right on.
ఇక్కడ కమాన్ అయితే ఉంది అజిమల టెంపుల్ శివకి. చూడొచ్చు మనం పైనుంచి. ఇదే రూట్ మనం వెళ్ళేది. శివుని టెంపుల్కి వెళ్ళి శివుని దర్శనం చేసుకుందాం.
Azimala Temple.
మనకు ముందైతే ఒక హోర్డింగ్ కనిపిస్తుంది, శివుని టెంపుల్ సేమ్ అలాగే ఉంటుంది లోపల కూడా. అజిమల శివ టెంపుల్ డౌన్కి అయితే వెళ్తున్నాం మనం. నాకు కనిపిస్తుంది శివుని యొక్క ప్రతిరూపం, చూడొచ్చు మనం, చాలా బాగుంది. ఇదే టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు మనం ఇక్కడ entrance. Azhimala temple main entrance ఇది. లోపలికైతే ఫోటో not allowed అని చెప్పి చెప్తున్నారు, బట్ మనం తీసేందుకు ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మా ఫ్యామిలీ ఉన్నారు. ఉదయాన్నే 6 గంటలకే మేము మన ప్రయాణాన్ని స్టార్ట్ చేసాం. శివుని ప్రతిమ చూడొచ్చు ఎంత బాగుందో ఇక్కడ. ఇందుకోసమే మనం త్రివేంద్రం నుంచి ఇక్కడికి రావడం జరిగింది, మన మిత్రులందరికీ దీన్ని చూపించాలని. చూడొచ్చు, ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. సముద్రం చూడొచ్చు, సముద్రంలో బోటింగ్ కూడా చేస్తున్నారు. అలల ఉధృతి చాలా ఉన్నది ఈరోజు. శివుని టెంపుల్ దగ్గర చూడొచ్చు మనం ఎట్లా వస్తున్నాయి అలలు. చుట్టూరంగా సముద్రం ఉంది. ఇక్కడ చూడొచ్చు శివుని విగ్రహం. ఇదంతా చుట్టూ సముద్రం ఉంది. శివుని యొక్క విగ్రహం, దాని పక్కన మొత్తం మేఘాలు కనిపిస్తున్నాయి. చూసిన కొద్దీ చాలా చూడబుద్ధి అవుతుంది ఇది విగ్రహాన్ని. ఇక్కడ మా వాళ్ళు కూడా వస్తున్నారు ఇటు. ఈ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇటు పక్కన చూడొచ్చు స్వామివారి టెంపుల్స్ ఉన్నాయి. వర్షం పడుతూ ఉంది ఇక్కడ స్వామివారి టెంపుల్ దగ్గర. చూడొచ్చు. ఇక్కడ అజిమలై టెంపుల్ వ్యూ ఇలా ఉంది. సంజనా డ్రెస్సెస్ సీనన్న మాకు ఈ ప్రదేశాన్ని చూడాలని చెప్పి సజెషన్ చేసిండు. అయితే సీనన్న కూడా ఒకసారి thanks చెప్తున్నాం.
టెంపుల్ ఉంది. టెంపుల్ పైనుంచి మనకు క్లియర్గా
ഓക്കെ ഓക്കെ, ശരി ശരി.
సముద్రం కనిపిస్తుంది అని చెప్పి మన ఫ్రెండ్ చెప్తున్నాడు.
പക്ഷെ ഗേറ്റ് അടച്ചിട്ട്.
ఇక్కడ నుండి మనకు సముద్రం వ్యూ చాలా బాగా కనిపిస్తుందని మా ఫ్రెండ్ చెప్పడం జరిగింది. ఇది మేము తీసుకున్నటువంటి కార్ మా ఫ్రెండ్దే. ఇక్కడికి వస్తే ఎవరైనా త్రివేంద్రం వస్తే నేను ఇక్కడ నెంబర్ కూడా ఇస్తాను ఫ్రెండ్ది. ఎవరైనా తీసుకొని లోకల్ సైట్ సీయింగ్ వెళ్ళచ్చు. ఆ టెంపుల్ దర్శనానికి అయితే పోతున్నాం. ఇక్కడ ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి, చూడవచ్చు మనం టెంపుల్ ఇక్కడ. ఇక్కడ నుండి మనకు సముద్రం వ్యూ అనేది వ్యూ పాయింట్కి వచ్చాం. ఇక్కడ చాలా బాగుంది సముద్రం, పెద్ద హిల్ స్టేషన్ చూడవచ్చు ఇక్కడ నుంచి సముద్రం. అక్కడ మనకు శివుని టెంపుల్, ఇదివరకు మనం వెళ్ళినటువంటి శివుని టెంపుల్ ఉంది కదా, ఇక్కడ నుంచి జూమ్లో చూపిస్తున్నా. అక్కడ నుంచి ఇక్కడ దూరం వచ్చాం. మంచి లొకేషన్ ఉంది. మా ఫ్రెండ్ అజీమాన్ మనకి ఇక్కడ కారు ఫ్రెండ్కి అటాచ్ చేశాడు. బాగుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు మనం ఎంత బాగుంది సిటీ. ఇక్కడ చూడొచ్చు కింద మొత్తం సిటీ ఉంది, చూడొచ్చు. బాగుంది లొకేషన్. మీరు కూడా ఈ ప్రదేశానికి వచ్చి పైనుంచి మనం సముద్రాన్ని వీక్షించవచ్చు. పెద్ద జర్నీని చూసాం. అంతా హిల్ ఏరియా, ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ మొత్తం ఇల్లు ఎట్లాంటి పురుగులు అయితే ఉంటాయి. ఇప్పుడే మా పొట్టోడు హిల్ స్టేషన్ నుంచి మళ్ళీ కిందికి వెళ్తున్నాం. మా వాళ్ళు అక్కడ ఉన్నారు. కోవలం బీచ్కి ఇప్పుడు వెళ్తున్నాం మనం. చూడొచ్చు రోడ్డు చాలా బాగుంది. ఫ్రెండ్ కారు ఇతనే అని తీసుకొచ్చిండు మన కోవలం బీచ్. చూడొచ్చు ఇక్కడ పార్కింగ్ ఏరియా, ఇది కార్ పార్కింగ్. ఇటువైపు సముద్రుడు ఎంత ఉగ్ర రూపంలో ఉన్నాడో చూడొచ్చు. ఇది ఎంట్రన్స్, కోవలం బీచ్ ఎంట్రన్స్ మనం చూడొచ్చు. సముద్రుడు చూడొచ్చు ఎంత ఉగ్ర రూపంలో ఉన్నాడో బీచ్ దగ్గర. చాలా బాగుంది ఈ ప్రదేశం. కోవలం బీచ్ ఇక్కడ చూడొచ్చు మనం, బాగుంది. ఇదే మనం వచ్చినటువంటి ట్యాక్సీ స్టాండ్ ఎంట్రన్స్. ఇక్కడ చాలామంది మంచి బీచ్ ఎంజాయ్ చేస్తున్నారు. బీచ్ దగ్గర ఒక రెస్టారెంట్ కూడా ఉంది.
ఇక్కడ ఫారినర్స్ అండ్ మన ఇండియన్స్ కూడా చాలామంది ఉన్నారు. చూడొచ్చు, మన కోవలం బీచ్ బాగుంది. ఇక్కడికి వస్తే మీరు ట్రై చేయండి, బీచ్ బాగుంది. Selfie video at Kovalam beach. Kovalam బీచ్లో మనం సెల్ఫీ వీడియో దిగుతున్నాం. బీచ్ చూడొచ్చు, సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉందో చూడొచ్చు. అక్కడ పైన అలలు ఎలా వస్తున్నాయి. వర్షం వస్తే లైట్ హౌస్కి అలౌ చేయరు. సో వర్షం ఇటు నుంచి ఆల్రెడీ వస్తూనే ఉంది. మేము టికెట్ తీసుకొని పైకి వెళ్ళేసరికి వర్షం వస్తుందని చెప్పి అక్కడికి వెళ్ళలేదు. మిగతా వారు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ కోవలం బీచ్లో లైట్ హౌస్ను మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు బాగా వర్షం వచ్చే ప్రదేశం ఉన్నది కాబట్టి మేము రిటర్న్ వెళ్తున్నాం. అంటే ముందుగా మా ఫ్రెండ్ కార్ డ్రైవర్తో శ్రీమణి మంచి ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ కోవలం బీచ్లో. శ్రీమణి హాయ్. మాకంటే ముందు కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, కార్ డ్రైవింగ్ చేయాలని చెప్పి. కోవలం బీచ్ అయిపోయింది ఇప్పుడే. మళ్ళీ మనం ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్తున్నాం. ఎంత సముద్రంలో ఎంత ఉగ్ర రూపంలో ఉన్నాడు.
సీ పోర్ట్.
ఇక్కడ ఇంటర్నేషనల్ పోర్ట్ ఉంది, మనం అక్కడికే వెళ్తున్నాం. వర్షం అయితే స్టార్ట్ అయింది. మనం ఫిషింగ్ హార్బర్ను చూడడానికి పోతున్నాం. సైడ్ మొత్తం సముద్రం ఉంది. ఇది మనకు ఎదురుగా కనిపించేది ఇంటర్నేషనల్ పోర్ట్. ఇక్కడి నుంచి షిప్స్ వస్తాయి, వెళ్తూ ఉంటాయి ఇంటర్నేషనల్లీ. మనం ఇప్పుడు మరికొద్దిసేపట్లోనే అక్కడికి చేరుకోబోతున్నాం. పక్కన సముద్రం నుంచి వెళ్తున్నాం మనం. బాగుంది ఇక్కడ లొకేషన్. మనకు ఎదురుగా కనిపించేదే ఇంటర్నేషనల్ పోర్ట్, సీ పోర్ట్. అక్కడ వర్క్ జరుగుతుంది, చూడొచ్చు మనం ముందు. ఇక్కడ ఇంటర్నేషనల్ పోర్ట్, ఇక్కడ వర్క్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. ఇంటర్నేషనల్ పోర్టు, విదేశాల నుంచి మనకు బోట్లు ఇక్కడికి వస్తాయి. అయితే ఇక్కడ పక్కనే మనకు ఫిషింగ్ హార్బర్ ఉంది, చిన్నది, ఫిష్లు పట్టేది, చేపలు పట్టేది. అక్కడ వరకు అయితే అలో లేదు. ఇక్కడ చూడవచ్చు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇంటర్నేషనల్ పోర్ట్ ఉంది అక్కడ. యాక్చువల్గా అక్కడికి మనకు అలో లేదు. సముద్రుడు అయితే చాలా ఉగ్ర రూపంలో ఉన్నాడు. వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ. మనం అక్కడ మిస్ అయినటువంటి లైట్ హౌస్ అక్కడ కనిపిస్తుంది. పెరుమాదురం బీచ్ దగ్గర ఉన్న మనం త్రివేంద్రం నుంచి వర్కిలా వెళ్ళేటువంటి దారిలో ఇక్కడ ఆగి ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాం. మంచి బ్రిడ్జ్ పైన చూడొచ్చు, ఇక్కడ పెద్ద బోట్లు ఉన్నాయి.
వాతావరణం చాలా చల్లగా ఉంది. మళ్ళీ వర్షం వచ్చేటువంటి అవకాశం ఉంది. వర్కలా బీచ్కి వెళ్ళే దారిలో వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయం నుండి ఓవైపు వర్షం, ఓవైపు ఎండ, రెండు రకాల మనం ఎంజాయ్ చేస్తున్నాం. వర్కిల్లా బీచ్ దగ్గర ఉన్నాం మనం. ఇదే మనకు వర్కిల్లా బీచ్. అక్కడ నుంచి వెళ్ళి కిందికి వెళ్ళాలట.
താഴെ പോകുന്നില്ല, ഒരുപാട് ദൂരമാണ്.
ఈ దారి గుండా కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడొచ్చు సముద్రాన్ని. అటువైపు నుంచి వాళ్ళు వెళ్ళి వస్తున్నారు. బాగుంది సముద్రం.
Curtain.
Beautiful location Varkala beach. చూడవచ్చు ఎంత చక్కగా కనిపిస్తుంది కంచలి బీచ్. హిల్ స్టేషన్ నుంచి ఇక్కడ చూడవచ్చు, పర్యాటకులు వస్తున్నారు ఇక్కడికి. వెళ్ళడానికి ఇలా లైన్ ఉంది. ఇక్కడ కింది నుంచి వెళ్ళాలి. ఇందులో ఫ్యామిలీ కూడా ఉన్నారు. షాప్. ఇదే దారి గుండా బీచ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళడం లేదు. ఇక్కడ టూర్స్ అండ్ ట్రావెల్స్కు సంబంధించినటువంటి ఒక బోర్డు అవుతుంది. ఎవరికైనా అవసరం ఉంటే యూజ్ అవుతుందని చెప్పి తీయడం జరిగింది. నుండి సముద్రం యొక్క వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ బుద్ధుడు ఉన్నది. చాలామంది విజిటర్స్ అయితే వస్తున్నారు ఇక్కడికి. బీచ్కి వెళ్ళాలని ఉంది కానీ ఓపిక లేకపోవడంతో కింది దాకా వెళ్ళలేదు. సముద్రం యొక్క అలలు అయితే చూడొచ్చు. వర్కిల్లా బీచ్లో చాలామంది మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నారు చాలామంది బీచ్లో అయితే. వర్కిల్లా బీచ్ చూసిన తర్వాత ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహం ఉంది. చూడవచ్చు ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహం. ఇప్పుడున్న మన లొకేషన్ వచ్చేసి హెలిప్యాడ్ హెచ్ అని రాసింది కదా, ఇది హెలిప్యాడ్. ఏదైనా అత్యవసరంగా ఇక్కడికి రావాలి అంటే హెలిప్యాడ్ లోపల దిగొచ్చు. వర్కిల్లా నుండి మళ్ళీ రిటర్న్ త్రివేంద్రకి వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు హిల్ స్టేషన్స్.
నెక్స్ట్ మనం లంచ్ చేయడానికి ఏదైనా మంచి ప్లేస్లో ఆపాల్సి ఉంటుంది. చూడొచ్చు, ప్రతి విలేజ్ టు విలేజ్ మధ్యలో అసలు వేరే ఖాళీ ప్లేస్ అయితే లేదు. ఎక్కడ చూసినా ఇల్లు లేదంటే షాపింగ్ ఏరియా రెండైతే కనిపిస్తున్నాయి. మళ్ళా ఇరుకుగా ఉండేటువంటి రోడ్లు, ఎక్కడ చూసినా రోడ్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ హెలికాప్టర్ కూడా కనిపిస్తుంది. మనం త్రివేంద్రంలో లాస్ట్ పాయింట్ బీచ్ దగ్గరకు వస్తున్నాం. అంతకంటే ముందు ఏదైనా లైట్గా స్నాక్స్ లాంటిది తిందామని చెప్పి ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉందట. ఆ ఇండియన్ రెస్టారెంట్లో మంచిగా తిందామని బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు, చాలా బాగుంది. వెదర్ కూడా వర్షం వచ్చేలా ఉంది. పురాతన కట్టడం అయితే ఇక్కడ మనం చూడొచ్చు, బాగుంది. ఎక్కడ చూసినా మొత్తం సముద్రం మొత్తం చుట్టూ తిరుగుతున్నాం ఈరోజు. మన సముద్రుడు ఎక్కడ ఉన్నా కూడా మన వెంబడి మనం సముద్రాన్ని పట్టుకొని తిరుగుతున్నాం. రెస్టారెంట్కి అయితే వచ్చినాం. ఇక్కడ బాగుంది, మంచిగా సముద్రం పక్క నుండి అలా తింటూ ఉంటే బాగుంటుంది. లొకేషన్ బాగుంది, చక్కటి బీచ్. లంచ్ టైంలో చక్కటి ప్రదేశాన్ని అయితే మనం చూస్తున్నాం. మంచిగా పక్కన బీచ్, బీచ్ పక్కనే మనం రెస్టారెంట్లో తిండి తినడం బాగుంది. రెస్టారెంట్లో బీచ్ రెస్టారెంట్ చూడొచ్చు. శ్రీమణితో బీచ్ రెస్టారెంట్లో పక్కన చూడొచ్చు మంచిగా బీచ్లో మనం రెస్టారెంట్లో. భారీ వర్షం ఇక్కడ మనం చూడొచ్చు. కనీసం రోడ్డు పైన పోయేటువంటి వ్యక్తులు కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. త్రివేంద్రం సిటీలో ఫుల్ వర్షం ఉంది ఇప్పుడు మనకి. గజరాజ్ ఏసీ స్లీపర్ బస్సులో మనం వెళ్తున్నాం. Gajaraj AC bus Swift KSRTC.
చూడొచ్చు, గజరాజ్ ఏసీ స్లీపర్. మనం ఇప్పుడు త్రివేంద్రం నుంచి అలెప్పి వరకు ఇందులో ప్రయాణం చేస్తున్నాం. మా వాళ్ళ చూడొచ్చు, మంచిగా ఏసీలో స్లీపర్ బుక్ చేసాం. ఇప్పుడు మా షైనీ కూడా ఉంది. చూడొచ్చు, ఇక్కడ నుంచి అక్కడ దాకా. బస్సులో ఎవరు లేరు, ఒక అమ్మాయి, తర్వాత మేమే ఉన్నాం. కాకపోతే ముందు వస్తారు కావచ్చు. బాగుంది కేఎస్ఆర్టీసీ. మనం కూర్చున్న రెస్టారెంట్ పక్కనే బీచ్ ఉంది కదా, ఫుల్ రెయిన్ అయితే పడుతుంది. చూడవచ్చు మనం పక్కనే ఎంత చక్కటి వాతావరణంలో మనం ఇప్పుడు లంచ్ చేయబోతున్నాము. బాగుంది. మనోడు కార్ డ్రైవర్, మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్.